హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ ఎలా ఉన్నారో నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసి గోంగూర రొయ్యలండి. అది నేను ఎలా వండుకుంటున్నాను నేను మీకు చూపిస్తానండి. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందండి. ఇప్పుడైతే వీడియో చూసేద్దాం. ముందుగా పొయ్యి మీద బాండి పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టేసుకుని అందులో కొంచెం ఆయిల్ అనేది వేసేసుకోవాలండి. ఆయిల్ హీట్ అవ్వగానే మనం కడిగి పెట్టుకున్న గోంగూరని అందులో వేసేసుకోవాలి. నేను ఇది విజయవాడలో తీసుకోలేదండి, ఊరు నుంచి మా అమ్మ పంపించింది ఆ గోంగూర. ఇది కొంచెం ఇది బాగా పుల్లగా ఉంటుంది. నేను దానికి తగ్గట్టుగా వేసుకుంటాను క్వాంటిటీస్ అవన్నీ. నేను ఒక టెన్ రూపీస్కి సరిపడా ఇప్పుడు వండుకుంటున్నానండి. మొత్తం గోంగూర అంతా కలిపి కడిగేసేసుకుని వేసేసుకున్నాను. ఈ గోంగూరని చక్కగా మొత్తం అంతా ఒకసారి కలిపేసుకుంటే పైనుంచి కింద వరకు కలిపేసేసుకుని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుని ఒక టెన్ మినిట్స్ సిమ్లో సిమ్లో పెట్టేసుకుని ఉడు ఉడికించుకోవాలండి. మనకి గోంగూర అనేది బాగా మెత్తగా ఇది మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు మనకి కట్ చేసుకుని పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. నేను ఒక ఐదు పచ్చిమిరపకాయలు అనేది కట్ చేసి వేసుకున్నాను. ఎందుకంటే గోంగూర బాగా పుల్లగా ఉంది, అందుకని నేను గో పచ్చిమిరపకాయలు కొంచెం ఇందులోనే కొంచెం ఎక్కువగా వేసుకున్నాను. ఇప్పుడు నేను వాటర్ అనేది వేయలేదండి, ఆ గోంగూరతోనే వచ్చినాయి. ఆ గోంగూరతో వచ్చిన వాటర్తోనే మనకి గోంగూర అనేది ఉడికిపోతుంది. ఒకసారి మళ్ళీ మూత పెట్టేసుకొని చూద్దాము. మనకి చూడండి, వాటర్ అనేది మళ్ళీ మనకి వచ్చేసి గోంగూర అనేది మెత్తగా ఉడికిపోతుంది. ఈ గోంగూరలో ఈ వాటర్ అంతా మొత్తం అబ్జర్వ్ అయిపోవాలి. అబ్జర్వ్ అయిపోయిన దాకా మెత్తగా ఉడికిపోతుంది. ఇగో చూడండి, మనకి గోంగూర అనేది చక్కగా మెత్తగా ఉడికిపోయింది. ఇలా మనం తీసి పక్కన పెట్టేసుకోవచ్చండి. స్టవ్ మీద నుంచి దింపేసుకుని పక్కన పెట్టేసుకుని వేడిగా ఉన్నప్పుడే దీన్ని చక్కగా మనం పప్పు మెదుపుకునే పప్పు గుత్తితో మెదిపేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇంకొక బాండి తీసుకుని అందులో నేను కడిగి పెట్టుకున్న రొయ్యలు తీసుకున్నాను. రొయ్యలు అందులో వేసేసుకున్నానండి. ఇప్పుడు కొంచెం పసుపు, కొంచెం ఉప్పు అనేది వేసుకుని ఒకసారి మొత్తం అంతా కలిపేసేసుకుని మూత పెట్టేసుకుంటాను.
ఇది మొత్తం అంతా కలిసిపోవాలండి. కొంచెం ఇవి పెద్ద రొయ్యలు కదా, కొంచెం నిదానంగా కలుపుతున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుని దాన్ని ఒక దానిలో నుంచి వాటర్ అనేవి వస్తాయి, అవన్నీ ఎగిరిపోయేదాకా మనం ఇలా ఆ వాటిని ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, మనకి ఇలా వచ్చిన తర్వాత వీటిని తీసుకుని పక్కన ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే బాండీలో కొంచెం నూనె నూనె అనేది కొంచెం ఎక్కువే పడుతుందండి. ఎందుకంటే గోంగూరకి నూనె అనేది కొంచెం ఎక్కువే కావాలి. ఆకుకూరలకి ఏదైనా నూనె కొంచెం ఎక్కువే పడుతుంది. ఇప్పుడు ఇందులో నేను తాలింపు వేసుకుంటున్నానండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకున్నాను. ఇవన్నీ చక్కగా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసుకున్నానండి. ఉల్లిపాయను ఒక మూడు పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని వేసేసుకున్నాను. వీటిని చక్కగా ఫ్రై మనం కొంచెం ఉప్పు అది వేసుకుని కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుని ఇదంతా మొత్తం కలిసేలాగా కలిపేసేసుకోవాలి. కలిపేసుకుని వీటిని ఉల్లిపాయని కొంచెం కొంచెం ఒక కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు కొంచెం లైట్గా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత నేను ఒక రెండు కొంచెం పెద్ద టమాటాలు కట్ చేసుకుని వేసుకున్నాను. గోంగూర రొయ్యలకి టమాటాలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. రెండు టమాటాలు కట్ చేసుకుని వేసేసుకుని మూత పెట్టేసుకున్నానండి. టమాటా మనకి మెత్తగా ఉడకాలి కాబట్టి మూత పెట్టేసుకుని ఒక టెన్ మినిట్స్ ఉంచుకున్నాను. సిమ్లో పెట్టుకున్నానండి. సిమ్లో పెట్టుకున్నాక మనకి టమాటా అనేది మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం కొంచెం ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక మొత్తం అంతా కలిసేలాగా మొత్తం అంతా కలిపేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని కలిపేసుకుని కొంచెం ధనియాల పొడి వేసుకుంటున్నానండి. ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను. ఇంకా నేను లవంగాలు, చెక్క అలాంటివి ఏం వేసుకోలేదు. ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ధనియాల పొడి వేసుకున్నాను. మనకి గోంగూర కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి నేను కొంచెం ఉప్పు కారం అనేవి కొంచెం ఎక్కువే వేసుకుంటున్నానండి. ఉప్పు కారం వేసు కారం నేను కొంచెం ఒక టూ త్రీ స్పూన్స్ వేసుకున్నాను. వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా దీన్ని కలిపేసుకోవాలండి. కలిపేసేసుకుని ఇప్పుడు మనం ముందుగా రొయ్యల్ని కొంచెం ఆవిరి పెట్టుకుని పెట్టుకున్నాం కదా పక్కన, అవి ఆ రొయ్యలు అనేవి ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వేసేసుకుని మొత్తం అంతా కలిసేలాగా రొయ్యలంతా కలిసేలాగా కలిపేసేసుకుని మూత పెట్టేసుకోవాలి. మొత్తం రొయ్యలన్నింటికి ఆ మసాలా, ఆ ఉల్లిపాయ పేస్ట్ అదంతా పట్టేలాగా కలిపేసేసుకుని మనం మూత పెట్టేసుకోవాలి. మూత పెట్ మూత పెట్టేసుకుని ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకుని మనకి ఇగోండి వాటర్ అనేది, నేను వాటర్ అనేది వేయలేదు, కొంచెం ఆయిల్ వేసాం కదా, ఆ ఆయిల్ అనేది కొంచెం పైకి వచ్చేదాకా దీన్ని కొంచెం ఫ్రై చేసుకోవాలి. రొయ్యలను అనేవి ఫ్రై చేసుకుని ఇప్పుడు మనం ముందుగా గోంగూర పచ్చిమిర్చి ఉడికించుకుని మెత్తగా పప్పు గుత్తితోనే మెదుపుకున్నానండి. పప్పు గుత్తితోనే మెదుపుకున్న పేస్ట్ని నేను ఇప్పుడు ఇందులో వేసేసుకుంటున్నాను. మొత్తం అంతా వేసేసుకుని కలిపేసుకోవాలండి. మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా చే ఇలా వండుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. నేను ఏదన్నా ఒక వీడియో చేసి మీకు చూపించాలి అంటే నేను దానికి తగ్గట్టుగా మీ అందరు ఎలా అయితే లైక్ చేస్తారో అలాగే నేను కొన్ని కొన్ని వంద వీడియోలు చూసాకే నేను వీడియో అనేది స్టార్ట్ చేస్తానండి, మీ అందరికీ నచ్చే విధంగా. ఇది కూడా అలాంటి ప్రాసెసేనండి. ఇప్పుడైతే నేను ఒక ఆ గ్లాస్తో ఒక ఫుల్ గ్లాస్ వాటర్ అనేది వేసుకున్నాను. గోంగూర మొత్తం కలిసిన తర్వాత మొత్తం ఇదిగోండి మనం వాటర్ అనేది వేసేసుకున్న తర్వాత నేను మొత్తం అంతా కలిపేసుకుంటున్నాను. చూడండి మనకి మొత్తం అంతా కలిసిపోతుంది. మొత్తం అంతా కలిసిపోయిన తర్వాత మనం ఇందులో ఇప్పుడు కొంచెం ఉప్పు అనేది చూసుకుని మనకి ఉప్పు అనేది సరిపోయిందా లేదా చూసుకుని, సరిపోకపోతే కొంచెం ఉప్పు అనేది వేసేసుకుని, నేనైతే నాకు సరిపోలేదండి, నేను కొంచెం ఉప్పు అనేది వేసేసుకున్నాను. వేసేసుకుని నేను మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకున్నానండి. నేను ఎన్ ఒక వంద వీడియోలు చూసి మీకు ప్రాసెస్ అంతా చేయాలనుకున్నా నేను అందులో నాకు నే నేను చేసే విధంగా కొంచెం మీకు నచ్చే విధంగా చేయటానికి ట్రై చేస్తానండి. ఇప్పుడైతే నేను ఇది మీ అందరికీ నచ్చిద్దని అనుకుంటున్నాను. మనకి ఇది వాటర్ పోసిన తర్వాత సిమ్లో పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ ఉడికించుకుంటే మనకి పైకి ఆయిల్ అనేది ఇలా ఇలా వస్తుందండి. వచ్చిన తర్వాత మొత్తం అంతా కలిపేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసుకుని ఆఫ్టర్నూన్ లంచ్లోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిద్దని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి.